శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. శని త్రయోదశి రోజు నుంచి మీరు చేయవలసినటువంటి పరిహారాలు అంటే శని త్రయోదశి రోజే ఏం చేయాలి అని చాలామందికి సందేహం రావచ్చు. కానీ ఏలినాటి శని అనేది పోవాలన్నా, అర్ధాష్టమ శని పోవాలి అన్నా కూడా రేపు శని త్రయోదశి రోజు నుంచి మనం చేయబోయేటువంటి పరిహారం అనేది చక్కని ఫలితాలని 100కి 100% ఫలితాలు అనేది ఇస్తుందన్నమాట. దానికోసం మీరు ఏం చేయాలి, ఏ సమయంలో చేయాలి అనేది వీడియోలో క్లియర్గా చెప్తానండి. వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వలన మన వీడియో అనేది ఇంకొంతమందికి షేర్ అవటానికి యూజ్ అవుతుందన్నమాట. అయితే ఇప్పుడు చాలామందికి తెలిసి తెలియక మనం చేసేటువంటి పొరపాట్ల వలన కానీ లేదా మనకున్నటువంటి గ్రహ దోషాల వలన కానీ ఎన్నో బాధలు అనేవి అనుభవిస్తూ ఉంటామన్నమాట. వాటన్నింటినీ కూడా దూరం చేయటానికి మనకి ఒక చక్కని సమయము, చక్కని పరిహారము దొరికిందని చెప్పుకోవాలి. అయితే దీనికి మీరు చేయవలసిందల్లా కూడా శనీశ్వరుణ్ణి పూజించటమేనమాట. మనకి ఈ ధనుర్మాసంలో వచ్చేటువంటి ఈ యొక్క శని త్రయోదశి రోజు నుంచి 19 రోజుల పాటు అంటే సంక్రాంతి, మకర సంక్రాంతి రోజు వరకు ఇప్పుడు చెప్పబోయే విధముగా చిన్న పరిహారాన్ని పూజని చేసినట్లయితే మీ యొక్క శనిగ్రహ దోషాలు నివృత్తి అవుతాయి. అయితే దీనిని గుడికి వెళ్ళి అయినా చేసుకోవచ్చు, లేదా ఇంట్లో అయినా చేసుకోవచ్చు. ముందుగా అయితే గుడికి వెళ్ళి అయితే ఏం చేయాలి, ఎలా చేయాలి అనేది తెలుసుకుందామండి. మీరు ఈ పరిహారాన్ని కుదిరిన వారైతే కనుక తెల్లవారుజామున 5:30 లోపే బ్రహ్మముహూర్తం లోపు చేయటానికి ప్రయత్నం చేయండి. అలా మేము లేవలేమమ్మా కష్టము అనుకున్న వాళ్ళు ఉదయం 7 గంటల లోపైనా సరే ఈ పూజని పూర్తి చేయాలి. అప్పుడే మనకి ఫలితం అనేది అద్భుతంగా ఉంటుంది. అయితే దానికి చేయవలసిందల్లా ఏమిటి అంటే కనుక ముందుగా మీకు దగ్గరలో శివాలయంలో అంటే నవగ్రహాలు ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి అక్కడ శనీశ్వరుని యొక్క అంటే మనకి నవగ్రహాలలో శనిగ్రహం అనేది ఉంటుంది కదండి. ఆ శనిగ్రహాన్ని దగ్గరికి వెళ్ళి స్వామివారిని నల్ల నువ్వులతో అభిషేకించాలి మొదటగా. తర్వాత పైనుంచి స్వామివారికి నల్ల నువ్వులను కూడా సమర్పించాలి. దాని తరువాత ఒక నల్లని క్లాత్ను కానీ లేదా రిబ్బన్ను కానీ ఆయనకి కట్టాలి అన్నమాట. తరువాత చిమ్మిడి ఉండలనేవి మనకి పెద్దవాళ్ళు చేస్తూ ఉంటారండి. ఆ చిమ్మిడి ఉండనైతే నైవేద్యంగా పెట్టండి.
దాని తరువాత మీరు ఒక ప్లేట్లో 19 హారతులు అంటే ప్రమిదలలో ఒత్తులు వేసుకుని 19 ఒత్తులతో హారతి ఇచ్చి స్వామివారికి తరువాత మీరు ఆ నవగ్రహాల చుట్టూ 19 ప్రదక్షిణలు అయితే చేయవలసి ఉంటుందన్నమాట. మీకు ఖచ్చితంగా ఈ 19 అనేది మెన్షన్ చేయటం అనేది అస్సలు మర్చిపోవద్దండి. హారతి అనేది 19 హారతులు అనేది వెలిగించి, అంటే మన దీపారాధనలు 19 వెలిగించి స్వామివారికి హారతి ఇవ్వాలి. అలాగే 19 ప్రదక్షిణలు అనేది కూడా ఖచ్చితంగా చేయాలి. తరువాత మీరు ఏమి చేయవద్దండి, ఎక్కడికి వెళ్ళవద్దు, డైరెక్ట్గా ఇంటికైతే వెళ్ళిపోవచ్చు అనమాట. ఈ విధముగా మీరు రేపు అంటే శని త్రయోదశి రోజు నుంచి, రేపటి నుంచేనండి, రేపటి నుంచి మీరు మకర సంక్రాంతి రోజు వరకు చేసినట్లయితే మీకున్నటువంటి ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని, ఎలాంటి శని దోషాలైనా సరే, లేదా మన వల్ల జరిగినటువంటి పాపకర్మలైనా సరే మొత్తం పోతాయన్నమాట. ఈ విధముగా గుడికి వెళ్ళలేము, మేము ఇంట్లో అయితే ఏ విధంగా చేసుకోవాలి అనుకునే వాళ్ళకి ఇది ఇప్పుడు చెప్పబోయే చిన్న రెమెడీ అనమాట. ఇంట్లో మనకి లింగాహారం అనేది ఉంటుంది కదండి, చాలామంది పెట్టుకుంటూ ఉంటారు. అలాంటి లింగాహారాన్ని ఆంజనేయ స్వామిని ఒక ప్లేట్లో పెట్టుకుని ముందుగా నువ్వుల నూనెతోటి అభిషేకం చేసుకుని కడిగేసి పక్కన పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత నల్లని క్లాత్ని కప్పండి. కప్పిన తర్వాత స్వామివారికి నల్లని నువ్వులు బియ్యంతో అంటే సలిబిండి లాంటిది ప్రసాదంగా పెట్టుకొని ఇక్కడ కూడా మీరు హారతి అనేది యాజ్ యూజువల్గా ఇచ్చుకోవాలన్నమాట. ఇలా అయినా చేసుకోవచ్చండి. కానీ మీకు గుడికి వెళ్ళి నవగ్రహాల దగ్గర శనీశ్వరుని విగ్రహం దగ్గర మీరు చేసేటువంటి పూజా ఫలితం అనేది 1000 రెట్లు అధికంగా ఉంటుందన్నమాట. అంత అద్భుతమైనటువంటి ఫలితాలని మనకి ఇస్తుంది. అయితే ఈరోజు వాడిన ప్రమిదల్ని మళ్ళీ రేపు వాడొచ్చా, ఇట్లా శనిదేవునికి తేవచ్చా, చాలామందికి సందేహాలు ఉంటాయండి. ఖచ్చితంగా ఈ 19 రోజులు వాటినే వాడొచ్చు. ఇంటికి తీసుకొచ్చిన తర్వాత శుభ్రం చేసుకొని మళ్ళీ మరుసటి రోజు వాడాలన్నమాట. ఇదైతే ఖచ్చితంగా గుర్తుపెట్టుకొని ఈ విధంగానే వాడండి. ఎందుకు ఇప్పుడే చేయాలి అంటే కనుక మనకి మకరంలోకి రవి ప్రవేశిస్తున్నాడు. రవి అంటే ఎవరో కాదండి, ఇది చిన్న కథలాగా అనమాట. రవి అంటే సూర్యభగవాను యొక్క తండ్రి సాక్షాత్తు. ఆ తండ్రి కొడుకులకి పడకపోయినా కానీ మనకి ఈ యొక్క రవి ప్రవేశించినప్పుడు శనీశ్వరుడు చాలా సంతోషంతో చాలా ఉగ్రంగా అంటే ఆనంద తాండవంలో ఉంటాడట. అంటే ఆ స్వామివారు వచ్చినప్పటికీ ఆ యొక్క అభిమానం, ఆ తండ్రి మీద ఆపేక్ష అనేది ఆ శనీశ్వరునికి అలా ఉంటుందట.
మనం ఎప్పుడైతే ఈ శనీశ్వరుని కైవశం అంటే మన యొక్క పూజా ఫలాలతో ఆయన యొక్క చల్లని చూపు మనపై ఉంచుకుంటామో, ఇంకా ఆ తరువాత రోజు నుంచి రవి ప్రవేశించినప్పటి నుంచి మనపై ఇంకా మంచి అంటే మనకి ఎటువంటి దోషాలు అనేవి లేకుండా మంచిని కలిగేలాగా అంటే మనకి మేలు కలిగేలాగా దీవిస్తాడట. కాబట్టి ఈ 19 రోజులు పర్టికులర్ కాలం అనేది మీకు ప్రత్యేకంగా చేయండి అని చెప్పడం జరుగుతుంది. మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నానండి. ప్రతి ఒక్కళ్ళు కూడా మళ్ళీ మళ్ళీ గమనించి వీడియోని విని చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. మళ్ళీ చెప్పానని అనుకోవద్దనమాట. కాబట్టి ప్రతి ఒక్కళ్ళకి కూడా ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని మొత్తం కూడా తొలగిపోయి సుఖ సంతోషాలతో ఉండాలి అంటే ఖచ్చితంగా ఈ 19 రోజులు ఈ యొక్క పూజా ఫలం అనేది అందరికీ అందాలనే కోరుకుంటున్నాను. అలాగే శనీశ్వరుడు తలుచుకుంటే ఎంతటి వాళ్ళనైనా నేలకి పడవేయగలడు, లేదా కష్టకాలంలో ఉన్నటువంటి వాళ్ళనైనా కుబేరుణ్ణి చేయగల శక్తి ఒక్క శనీశ్వరుడికే ఉంది. కాబట్టి ఆయన చల్లని చూపు అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా ఆయన్ని నమ్ముకుంటూ మీరు ఈ కాలమానం ప్రకారం 19 రోజులు కూడా ఈ యొక్క శనీశ్వరుని పూజ అనేది ఖచ్చితంగా చేసుకోండి. అలాగే వీటిని గుడికి వెళ్ళి చేసేవాళ్ళైనా ఇంట్లో వాళ్ళైనా పీరియడ్ టైంలో నాన్ వెజ్ తిన్నప్పుడు చేయకూడదండి. ఈ ఒక్క విషయాన్ని గమనించండి. అయితే ప్రత్యేకంగా చెప్పాను అనుకోకుండా నాన్ వెజ్ అనేది ఈ 19 రోజులు కూడా తినకుండా నియమ నిష్టలతో చక్కగా ఈ యొక్క పూజ అనేది చేసుకోవాలన్నమాట. ప్రతి ఒక్కళ్ళకి కూడా శనీశ్వరుని అనుగ్రహం కనుక కలిగినట్లయితే ఎలాంటి దోషాలైనా నివృత్తి అయిపోయి ఎన్నో కోట్లకి అధిపతులు అనేది అవుతారనమాట. అయితే మీరు ఈ 19 రోజుల పాటు వీలైన వాళ్ళు నల్లగా అంటే కాకులకి కానీ నల్లని కుక్కలకి కానీ ఏదైనా సరే ఆహారాన్ని అంటే అన్నం తినేటప్పుడు కానీ ఎప్పుడైనా సరే వాటికి కొంత పెట్టడం అనేది మీకు మంచి ఫలితాలు అనేది ఇస్తుందన్నమాట. కాబట్టి మీరు భోజనం చేసేటప్పుడు కాకులకి కానీ కుక్కలకి కానీ కొంత భాగంలో ఆహారాన్ని పెట్టడం అనేది అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఇది ఒక చిన్న రెమెడీ లాంటిదే అనమాట. దీనిని కూడా ఈ 19 రోజులు కంటిన్యూస్గా అలాగే చేసుకోవాలని కోరుకుంటున్నాను. దీనిలో మరొక చిన్న విషయం ఏమిటి అంటే కనుక దీనికి ఎలాంటి లిమిట్స్ అనేది లేదండి. ఎలాంటి ఉపవాసాలు కూడా చేయమని చెప్పటం లేదు. నార్మల్గా మీరు యథావిధిగా ప్రతిరోజు ఎలా తింటారో ఎలా ఉంటారో అలాగే ఉండవచ్చు. కానీ పూజా కార్యక్రమాల్లో మనం పర్టికులర్ పీరియడ్ అని చెప్పుకున్నాం కాబట్టి నాన్ వెజ్ అనేది తినటం మానేసి చేయటం వలన మంచి ఫలితాలు అనేవి కలుగుతాయి. మరొక విషయం ఏమిటి అంటే కనుక మీరు వీలైనంత వరకు కూడా బ్రహ్మ ముహూర్తంలో చేయటానికి ప్రయత్నించండి. ఆ సమయంలో చేసేటువంటి ఎటువంటి పూజలకైనా సరే ఫలితాలనేవి అద్భుతంగా ఉంటాయన్నమాట. అది ఈ యొక్క శనీశ్వరుని పూజే కాదండి, శివ పూజ అయినా లక్ష్మీ పూజ అయినా ఏదైనా కూడా బ్రహ్మ ముహూర్తంలో మనం చేసేటువంటి పూజలకి 100 రెట్ల ఫలితం ఎప్పుడూ కూడా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు ఆ సమయంలో చేయండి అని మీకు ప్రత్యేకంగా చెప్పటం జరుగుతుంది. అలాగే మీకు ఈ యొక్క కాలమానం ప్రకారం ఈ 19 రోజులు కూడా మీరు ఎటువంటి వస్త్రాలు అనేది ధరిస్తున్నారంటే, మీరు ఇంతకుముందు పీరియడ్ టైంలో ఉన్నటువంటి వస్త్రాలని కాకుండా మంచి వస్త్రాలని, అవి నల్లవి ధరించకూడదు అనేటువంటి నియమాలు ఏమీ లేవండి. శుభ్రంగా ఉతికి శుభ్రం చేసినటువంటి మంచి దుస్తులను ఏవైనా కూడా ధరించవచ్చు. నల్లని ధరించకూడదు అలాంటి నియమాలు రెమెడీస్ అయితే ఏమీ లేవన్నమాట. చక్కగా ఈ యొక్క వీడియోని గమనించి మీకున్నటువంటి ఏలినాటి శని దోషాలను, మీ యొక్క గ్రహశాంతులను మొత్తాన్ని కూడా శాంతపరిచి మీ ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని అన్నిటినీ పెంచుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. I hope మీ అందరికీ కూడా ఈ వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నాను. ఖచ్చితంగా వీడియో నచ్చితే మాత్రం మన వీడియో కోసం ఒక లైక్ అనేది ఇవ్వండి. మనలాంటి వాళ్ళకి ఎంతోమందికి యూజ్ అవటం కోసం వీడియోనైతే షేర్ చేద్దాము. Thanks for watching this video. Please do subscribe. స్వస్తి.